ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో ఏవేవో కనిపిస్తూ ఉంటాయి. తెల్లవారేసరికి వాటిని మర్చిపోతూ ఉంటాం. కానీ కొంతమందికి జ్ఞాపకం ఉంటాయి. మరి కలల్లో కానీ ఇవి కానీ మీకు కనిపిస్తున్నాయా? మరి వాటి సంకేతాలు ఏంటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కలలు మనందరి జీవితంలో ఒక భాగం. ప్రతి వ్యక్తి నిద్రపోయేటప్పుడు కలలు కనడం సర్వసాధారణం. కొంతమంది ఆ రోజు వారి జీవితంలో జరిగిన సంఘటనలను కలలో చూస్తే, మరికొందరు సంతోషకరమైన మధురానుభూతులను కలలో చూస్తూ ఉంటారు. కొన్నిసార్లు కలలో కనిపించే దృశ్యాలు అర్థవంతంగా కనిపిస్తాయి, మరికొన్నిసార్లు అవి పూర్తిగా అసంబద్ధంగా ఉంటాయి. మరి కళ్ళ గ్రంథం ఏమంటుందంటే ప్రతి కళకు అర్థం ఉంటుంది. అది మన భవిష్యత్తు పరిస్థితులకు సూచికగా నిలుస్తుంది. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో వచ్చే కలలు చాలాసార్లు నిజమవుతాయని కూడా చెబుతుంది. మరి కలల గ్రంథంలో కలలను రెండింటిగా విభజించారు. కొన్ని పాజిటివ్ ఎనర్జీతో ఉంటాయి, మరికొన్ని నెగిటివ్ ఎనర్జీతో ఉంటాయి. మరి మనకు వచ్చే కలల్లో కానీ ఇవి కానీ కనిపిస్తే మరి కష్టాలకు సంకేతం అని అంటున్నారు. ఆ కలలు ఏంటో చూద్దాం. స్త్రీ పాట పాడుతూ కనిపిస్తాయి. ఒక స్త్రీ నిద్రిస్తున్నప్పుడు లేదా స్నానం చేస్తున్నప్పుడు కౌగిలించుకొని పాట పాడుతూ మీ కలలో కానీ కనిపిస్తే దాన్ని అశుభంగా పరిగణించాలి. ఇది భవిష్యత్తులో ఏదైనా తీవ్రమైన అనారోగ్యానికి లేదా ప్రమాదానికి సంకేతంగా రావచ్చు. ఇక దెయ్యాన్ని చూస్తే, నిద్రపోయాక కొందరికి దెయ్యాల కలలు వస్తూ ఉంటే మీ మనసు క్షోభకు గురవుతుందని ఈ కలల అర్థం. మీరు దేనికో భయపడుతున్నారని, మానసికంగా చాలా డిస్టర్బ్ అయ్యారని చెబుతున్నాను. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఎప్పుడైనా అనారోగ్యానికి గురి కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురి అయ్యే సూచనలు. ఇక కలలో అఘోరాలను చూడటం. మీ కలలో అఘోరాలు కనిపించినట్లయితే అది కీడుకు సంకేతం. కలల గ్రంథం ప్రకారం రాబోయే కాలంలో వచ్చే ఇబ్బందులు, ఆర్థిక నష్టానికి ఇది సూచన. అలాగే చెట్లను విరగ్గొట్టడం. మీరు మీ కలలో చెట్లు కొమ్మలను విరగ్గొట్టడం చూస్తున్నట్లయితే భవిష్యత్తులో మీ కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం దెబ్బ తింటుందని అర్థం. కాబట్టి ఇటువంటి కలలు కానీ మీకు కనిపిస్తూ ఉంటే, వస్తూ ఉంటే కొన్ని నష్టాలకు, కష్టాలకు సంకేతాలుగా గుర్తించండి. Thank you thank you for watching.